విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K, four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
అందరికీ నమస్కారం. Welcome to icon politics. మన దగ్గర ఈరోజు గెస్ట్గా ఉన్న వాళ్ళు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో కార్మికులుగా, కార్మిక నాయకులుగా ఉన్నటువంటి కేఎం శ్రీనివాసరావు గారు. నమస్కారం శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
సార్, మీరు ఎప్పటి నుంచి?
మీకు icon politics ప్రేక్షకులకి అందరికీ నమస్కారం.
Thank you sir, ధన్యవాదాలు సార్. మీరు ఆల్మోస్ట్ పదమూడు వందల రోజుల పైన నుంచి పోరాటం చేస్తున్నారు. ఎప్పుడైతే ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ లేదంటే బయట వ్యక్తులకు అమ్ముదామని చెప్పి ప్లాన్లు వేసినప్పటి నుంచి మీరు ఉద్యమం బాట పట్టారు. మీరు చేసిన, ముఖ్యంగా మీరు మొట్టమొదట ఉద్యమం స్టార్ట్ చేసిన కార్యాచరణలో మీకున్న అసలు డిమాండ్స్లో ఇది కూడా ఒకట. ఇది ఇప్పుడు ప్రస్తుతం నేను వినిపిస్తున్న రూమర్స్ ఏంటంటే సెయిల్లో కలిపేస్తారు, ఎస్ఏఐఎల్లో దీన్ని వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కలిపేస్తారనేసి వినిపిస్తున్నది. సో అందులో ఇది కూడా ఉన్నదా? మీ మీ ఉద్దేశం చెప్పండి సార్.
అవునండి, యాక్చువల్గా మనం ఈరోజు సెయిల్ చాలా పెద్ద సంస్థ, ఏడు స్టీల్ ప్లాంట్లు కలిపి steel authority authority of India limited అని ఉంది. యాక్చువల్గా ఆర్ఐఎన్ఎల్ మొదట్లో సెయిల్లో భాగ భాగస్వామిగా ఉందండి, సెయిల్లో అంతర్లీనంగా ఉంది. తర్వాత స్టీల్ని ఫాస్ట్గా డెవలప్ చేయాలి, సెయిల్లో కలపడం ద్వారా త్వరితగతిన నిర్ణయాలు అవ్వవు కాబట్టి దీన్ని ప్రత్యేక ఎంటిటీగా ఉంచితే త్వరగా నిర్ణయాలు చేయడానికి, అభివృద్ధి పదంలో నడపడానికి ఉపయోగపడుతుందనే దానికోసం సెయిల్ నుంచి విడదీయబడిన సంస్థే ఆర్ఐఎన్ఎల్. ఆర్ఐఎన్ఎల్కి సొంత గనులు లేకపోవడం వలన మేము మా డిమాండ్లో సొంత గనులు ఇవ్వమని, ఆర్థికంగా కొంత సహకారం చేయమని, లేదా సెయిల్లో కలపమనే డిమాండ్ తోటి మేము ముందు నుంచి పోరాడుతూ ఉన్నాం. ఇప్పుడు ఆ డిమాండ్ని మేము పరిశీలిస్తున్నాం, చర్చిస్తున్నాం. దీనికి చాలా ఆటంకాలు ఉన్నాయి, చాలా ప్రాసెస్ ఉంది అని చెప్పి అనేది అందరూ కూడా చెప్తా ఉన్నారు. నిన్న స్టీల్ మంత్రి ఎవరైతే శ్రీనివాస్ వర్మ గారు ఉన్నారో, శ్రీనివాస్ వర్మ గారిని N M D C National Mineral Development Corporation chairman మరియు సెయిల్ చైర్మన్ వీళ్ళిద్దరూ కూడా కలవటం అనేది జరిగింది. ఈ పాసిబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయి ఏమిటి అనేది పరిశీలించమని కోరినట్టుగా స్టీల్ మంత్రిత్వ సహాయ మంత్రి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ వర్మ గారు వాళ్ళ వారిని కోరినట్టుగా ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు.
ఆ, అంటే ఇప్పుడు ఈ ఆర్ఐఎన్ఎల్ ఈ రెండు కలిపితే, అంటే మామూలుగా అయితే ఒక ప్రైవేట్ కంపెనీలు అనుకోండి, సాఫ్ట్వేర్ కంపెనీలు అనుకోండి, ఆ, రెండు కంపెనీలను మెర్జ్ చేస్తే అందులో ఆ, అందులో ఉన్న సంస్థలో ఉన్న ఉద్యోగుల్ని రెండింటిని మెర్జ్ చేయడం, మెర్జ్ చేసేటప్పుడు ఎవరెవరిని ఎక్కడెక్కడ పెట్టాలి, తర్వాత ఆ, కొంతమంది జాబ్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాంటివన్నీ ప్రైవేట్ సంస్థల్లో ఉంటాయి. ఈ ప్రభుత్వ రంగ సంస్థలో ఎలా వర్క్ అవుతుందండి?
అంటే ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏమిటంటే ఇంకా బయటికి వాళ్ళు విధి విధానాలు బయటికి వెల్లడించలేదు. అంటే సబ్సిడరీగా ఈ పరిశ్రమని సబ్సిడరీగా పరిగణిస్తారా లేకపోతే కంప్లీట్ గా మెర్జ్ చేస్తారా అనేది ఇంకా చెప్పలేదు. ఇప్పుడు అంతకుముందు ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న B H P V Bharat Heavy Plates and Vessels సంస్థ, అలాగే H S L Hindustan Shipyard Limited, ఈ రెండు సంస్థలని కూడా గతంలో వాళ్ళు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా చేసిన పోరాటాల ఫలితంగా బిహెచ్పివిని బిహెచ్ఎల్కి సబ్సిడరీ యూనిట్గా పెట్టారండి. అలాగే హిందుస్థాన్ షిప్ యార్డ్ని డిఫెన్స్ డాక్ యార్డ్ వాళ్ళకి డిఫెన్స్కి అనుబంధ సంస్థగా పెట్టారు. ఇలాగ ప్రైవేటీకరణ నుంచి తప్పిస్తూ జరిగిన పోరాటాల ఫలితంగా ఒక సబ్సిడరీ యూనిట్లుగా పెట్టి వాళ్ళకి సంబంధించిన ఆర్డర్స్ ఇవ్వడం, అలాగే కావాల్సిన సపోర్ట్ చేయటం, నిర్ణయాలు చేయటం, గైడ్ చేయటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే ఎక్కడ కూడా ఏది జరిగినా, మెర్జ్ జరిగినా లేకపోతే సబ్సిడరీ జరిగినా ఎక్కడ కూడా కార్మికుల్ని తొలగించేటటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. ఇప్పటి వరకు ఇక్కడ మ్యాన్ పవర్ అవసరం ఉంది. కాకపోతే ఇప్పుడు మాకు మార్కెట్ యార్డ్లు, సేల్ది మాది మార్కెట్ యార్డ్లు వేరే వేరేగా ఉన్నాయి. మరి ఆ యార్డ్లు మెర్జ్ చేసి సేల్ చేస్తారా? ఇప్పుడు సౌత్లో యాక్చువల్గా మనది సేల్స్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ సేల్ ప్లాంట్లన్నీ కూడా నార్త్లో ఉన్నాయి. అలా కాకుండా ఇది ఇక్కడ ఉండటం వలన చాలా ఉపయోగం. అలాగే ఎక్స్పోర్ట్స్కి విశాఖపట్నం స్టీల్ అనేది ఎక్స్పోర్ట్స్కి బాగా అనుకూలం. సెయిల్ దీన్ని ఎక్స్పోర్ట్స్ కోసం వినియోగించుకుంటే మన దేశానికి కానీ సెయిల్కి కానీ లాభాల పంట పండే అవసరం అనే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఇది ఇంకా ప్రాథమిక దశలోనే ఉంది. ఈ చర్చలు ఇవి ఏమిటనేది చూడాలి, ఏం జరుగుతుంది అనేది, ప్రభుత్వం నిర్ణయం ఎలా ఉంటుందనేది చూడాలి.
సార్, గనులు ముఖ్యంగా ఆర్ఐఎన్ఎల్ ఇబ్బంది పడుతున్నది ఏంటంటే, ఎస్పెషల్లీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ రా మెటీరియల్ గనులు లేక, మ్యాంగనీస్ గనులు కానీ లేదంటే ఐరన్ ఓర్ కానీ ఇవన్నీ. సో మీకు అంటే అంటే అది లాభించే అవకాశం ఉందంటారా ఇలా మెర్జ్ అవడం వల్ల?
అవునండి, అవకాశం ఉంది. అన్ని స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్ సొంత గనులు ఉన్నాయి. అన్ని స్టీల్ ప్లాంట్కి వాళ్ళ స్టీల్ ప్లాంట్కి ఉన్నటువంటి సొంత గనుల నుంచి ఏదైతే ఆ స్టీల్ ప్లాంట్కి ఏ పద్ధతిలో అయితే ప్రొడక్షన్ కాస్ట్కి రా మెటీరియల్ అందుబాటులోకి వస్తుందో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా రా మెటీరియల్ తక్కువ కాస్ట్కి వస్తుంది, క్వాలిటీది వస్తుంది.
మ్మ్.
ఇప్పుడు మేము ప్రైవేట్గా కొనుక్కోవటం వలన క్వాలిటీది రావట్లేదు, క్వాలిటీది వస్తుంది, ధర కూడా తక్కువ ధరకి ప్రొడక్షన్ కాస్ట్కే వస్తుంది. దీనివల్ల స్టీల్ ప్లాంట్ దీర్ఘకాలికంగా సస్టైన్ అవడానికి, నిలబడడానికి చాలా ఉపయోగంగా ఉంటుంది అనేది మా అభిప్రాయం కూడా. అదే మెర్జ్గా జరిగితే దాన్ని మేము యూనియన్లుగా కూడా ఇక్కడున్న కార్మికులుగా కూడా మేము ఆహ్వానిస్తాం.
సార్, ఇంకా ఆ రూమర్స్ని కాసేపు పక్కన పెడితే, మనం పోయిన వారం మాట్లాడాం మనం ఈ ప్రస్తుతం జరుగుతున్న సంస్థలో జరుగుతున్న అప్డేట్స్ గురించి. మనం ఆ రోజు మాట్లాడిన నెక్స్ట్ రోజే అనుకుంటా రెండు వేల ఐదు వందలు గ్రాంట్ విడుదలైనట్టుగా ఉంది కేంద్రం నుంచి. సో అది దేనికి సార్, అంటే అది దేనికి సంబంధించిన విషయం అది?
ఇంతవరకు ఏది ఫైనల్ అవ్వలేదండి. ఒక ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రం మాకు అడ్వాన్స్గా ఇచ్చారు.
మ్మ్.
రకరకాలుగా చెప్తా ఉన్నారు. మేము సీఎండీని కూడా అడిగాం, మనకి ఎంత డబ్బులు ఇస్తున్నారు ఏమిటి అని అంటే ఆయనకే తెలియదని చెప్పి చెప్పారు. ఐదు వేల కోట్లని, ఏడు వేల కోట్లని, ఎనిమిది వేల కోట్లని ఇలా గాలిలో ఫిగర్స్ చెప్తున్నారు తప్ప ఇంతవరకు ఏది ఫైనల్ అవ్వలేదు. బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వాలని మేము ఎన్ఎండిసి ఏదైతే ఉందో పిల్లెట్స్ ప్లాంట్, అంటే ఇక్కడి నుంచి ఎగుమతి ఐరన్ ఓరు బదులు మేము పిల్లెట్స్ తయారు చేసి ఎగుమతి చేయడం కోసం స్టీల్ ప్లాంట్ లో ఉన్న ల్యాండ్ బ్యాంక్ నుండి ఒక పదిహేను వేల పదిహేను వందల ఎకరాల నుంచి రెండు వేల ఎకరాలు తీసుకొని ఎన్ఎండిసి నుంచి కొంత ఆర్థికంగా ఒక రెండు వేల కోట్లు మాకు ఇస్తామని చెప్పి అనేది ఒక మాట, పదిహేను వందల నుంచి రెండు వేల కోట్లు ఇస్తామని చెప్పి అనేది చెప్తా ఉన్నారు. అలాగే రైల్ వీల్, మాది వీల్ ప్లాంట్ ఉంది రాయబరేలీలో, ఆ ప్లాంట్ అమ్మేసి కొంత ఆర్థికంగా సహకారం చేస్తా ఉన్నారు. అలాగే స్టీల్ సెక్రటరీ, అలాగే ఫైనాన్స్ సెక్రటరీ, వీళ్ళిద్దరూ కూడా ఎస్బీఐ బ్యాంకు మనకు మేజర్గా డబ్బులు ఇచ్చినటువంటి, లోన్ ఇచ్చినటువంటి బ్యాంకు, హయ్యర్ ఇంట్రెస్ట్ మేము పే చేస్తా ఉన్నాం, ఫోర్టీన్ పర్సెంట్, అసలు ఊహించలేము, ఫోర్టీన్ పర్సెంట్ పే చేస్తా ఉన్నాం. ఆ ఇంట్రెస్ట్లు కూడా తగ్గించమని చెప్పని బ్యాంకర్స్ తో కూడా సమావేశమైంది. కొన్ని డెవలప్మెంట్స్ చర్చోప చర్చలు అవుతున్నాయి, కానీ ఈ డెవలప్మెంట్స్ ఏమవుతాయి ఏంటి అనేది తెలియదు. కానీ ఈ లోపుకే మాకు ఇబ్బంది కలిగించిన అంశం ఏంటంటే, నిన్న మధ్యాహ్నం నుంచి నిర్ణయించి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించాలని చెప్పని నిర్ణయించారు. Steel under secretary Sanjay Rai గారని ఆయన ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ కూర్చొని నాలుగు వేల మంది కాంట్రాక్టర్లని నిర్దాక్షిణ్యంగా తొలగించాలని చెప్పని నిర్ణయం చేశారు. మన ప్లాంట్ని కాపాడమంటుంది, దీన్ని పరిపుష్టం చేయమంటుంది. కారణం ఏమిటి? ఇక్కడ ఉన్న ఉద్యోగాలని పోకుండా కాపాడటానికి, ప్లాంట్ మరింత అభివృద్ధి అవడానికి. ప్లాంట్ వంద శాతంగా నడిస్తే ఇప్పుడున్న మ్యాన్ పవర్ సరిపోదు, ఇంకా అదనంగా కావాలి. కానీ ఈ రోజున రిటైర్మెంట్కి పదమూడు వందల కోట్లు కేటాయిస్తాం, ఆ ఆఫీసర్లందరినీ ఇతర స్టీల్ ప్లాంట్లకి ట్రాన్స్ఫర్ చేస్తాం, అలాగే కాంట్రాక్ట్ వర్కర్ని నాలుగు వేల మందిని తొలగిస్తాం అని చెప్పని అంటాం అనేది ఇది చాలా నిన్నంతా కూడా చాలా ఆందోళన కలిగించే అంశంగా ఉంది. మేము వెంటనే ప్రభుత్వాన్ని కోరాం, సీఎం మన Chandrababu naidu గారు మీరు వెంటనే ఇన్వాల్వ్ అయ్యి ఈ సమస్య పరిష్కారం చేయమని చెప్పని మేము కలెక్టర్ గారిని లేకపోతే ఇతర ఉన్నతాధికారుల్ని కలవటం కూడా జరిగింది. ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేని, ఎంపీ గారిని కూడా మేము వెంటనే మీరు దీంట్లో జోక్యం చేసుకోకపోతే చాలా తీవ్ర నష్టం జరిగిద్ది, ఇది సరైనది కాదు అని చెప్పని మనం వెంటనే ఆ అందరినీ కూడా సంప్రదించడం అనేది జరిగిందండి.
Good sir. ఒకవేళ ఇప్పుడు అనుకున్నట్టు జరిగితే, అంటే ఒకవేళ ఆ, ఈ సేల్ ప్రతిపాదన ముందుకెళ్తే, ప్రభుత్వం నిర్ణయించుకునేసి ముందుకెళ్తే భవిష్యత్తులో ఆ, అంటే ఆ, ఈ ఈ సంస్థ అంటే ప్రస్తుతం మూడు యూనిట్లు ఉన్నాయి కదా, అందులో ఒకటి యూనిట్ మాత్రం పనిచేస్తుంది. ఫుల్ ఫేస్గా వర్కౌట్ అవడానికి ఎంత ఎంతకాలం పడుతుంది?
రెండో ఫర్నేస్ వరకు మూడు ఫర్నేసులు ఉన్నాయండి.
అవును సార్.
రెండో ఫర్నేస్ వరకు అక్టోబర్ ఎండింగ్ కల్లా మనం కమిషనింగ్ లోకి తీసుకురావచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఇప్పుడు ఆల్రెడీ కోలు దిగుమతి చేసుకోవటానికి ప్లాను జరిగింది. అది కోల్ రావటానికి ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది. ఖచ్చితంగా అక్టోబరు నవంబర్ ఫస్ట్ వీక్ అది బ్లాస్ట్ ఫర్నేస్ ఇంకో రెండో ఫర్నేస్ స్టార్ట్ చేయొచ్చు. మూడో దానికి వచ్చేసరికి దానికి ఇంకా ఏమైందంటే సడన్ గా ఉత్పత్తి తగ్గించేయడంతో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ సాల్వ్ చేయడానికి కొంత సమయం పడుతుంది. కొన్ని స్పేర్స్ కూడా ఆ డ్యామేజ్ అవటం వల్ల కొన్ని స్పేర్స్ కూడా మేము ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ స్పేర్స్ దిగుమతి చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ ప్లాంట్ రన్ చేయడానికి, పూర్తి ప్రొడక్షన్ రన్ చేయడానికి సాధ్యపడుతుంది. ఇది డిసెంబర్కి జనవరి వరకు కూడా పట్టొచ్చండి.
సార్, మీకు కొత్త ఆర్డర్స్ అంటే సేల్తో మెర్జ్ అవడం వల్ల మీకు కొత్త ఆర్డర్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే మీకున్న ఆర్డర్స్ కంటిన్యూ అవుతాయా?
అసలు మాకు ఉన్న ఆర్డర్స్ అన్నిటికీ మేము సప్లై చేయలేకపోతున్నామండి. మాకు కొత్త ఆర్డర్స్ అక్కర్లేదు. ఎగుమతి చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు సెయిల్ ప్లాంట్లు అన్ని మన Visakhapatnam steel plant shore based steel plant అండి. సెయిల్ ప్లాంట్లన్నీ కూడా ఇతర ప్రాంతాల్లో ఉన్నాయి. ఇప్పుడు ఆర్ఐఎన్ఎల్ సెయిల్ ఒకదానికొకటి పోటీదారుగా ఉన్నాయి. మార్కెట్లో స్టీల్ అమ్ముకోవటానికి పోటీదారుగా ఉన్నాయి. ఇప్పుడు సమన్వయంతో నడుపుకోవటం వల్ల మన ఇది దే ఇది సోర్ బేస్డ్గా ఉండటం వలన, పక్కనే పోర్ట్ ఉండటం వలన ఇది ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి మన వైజాగ్ స్టీల్లో ఉత్పత్తి చేసే వాటిని ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఇతర ప్రాంతాల్లో తయారైనటువంటి స్టీల్ని మన దేశంలో డొమెస్టిక్ స్టీల్కి వాడుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇది ఖచ్చితంగా సెయిల్కి కానీ లేదా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కానీ దేశానికి కానీ చాలా ప్రయోజనం చేకూరుతుంది అనేది మా ఉద్దేశం.
మరి అంటే ఇది ఎన్ని రోజులు పడుతుందంటారు ఈ నిర్ణయం తీసుకోవడానికి? అంటే ఏమన్నా మీకు ఏమన్నా ఇది ఉందా? అంటే సమాచారం ఏమైనా ఉందా?
మొదట అసలు ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పరం ఆపాము అనేటటువంటి నిర్ణయాన్ని చెప్పాలి. ఇప్పటి వరకు ఆ నిర్ణయం చేయలేదు. ఆ నిర్ణయం చేయకుండా ఇటువంటి లీకులన్నీ వస్తున్నాయి. ఈ లీకులు అంటే ఇక్కడ ఇప్పుడు ఉద్యమం స్టార్ట్ అయింది వాస్తవంగా. రేపు ఒకటో తారీఖున విద్యార్థులందరూ, రెండో తారీఖున కార్మిక సంఘాలన్నీ, మూడో తారీఖున రైతులందరూ రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షలు చేయాలని చెప్పనే నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయాన్ని నీరుగార్చడానికా, లేకపోతే ఆ ఉద్యమాన్ని నీరుగార్చడానికా, లేకపోతే ఈ లీకులు వాస్తవమా కాదా అనేది ఇప్పటికీ చెప్పలేని పరిస్థితి. ఇప్పటికీ ప్రైవేటీకరణ ప్రమాదం ఉంది, ఇంకా ప్రైవేటీకరణ ప్రమాదం తొలగలేదనేది మేము భావిస్తా ఉన్నాం. అది ప్రభుత్వం చేసిన నిర్ణయం త్వరితగతిన చేస్తే వెంటనే అవుతుంది. ఇది ప్రభుత్వ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం చేసే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం చెయ్యాలి అని అనుకుంటే నెక్స్ట్ క్యాబినెట్ లో పెట్టి ఈ నిర్ణయం చేస్తే with in ten fifteen days లో ఇది పూర్తి చేయొచ్చు, కంప్లీట్ చేయొచ్చు. అమ్మటానికైతే దీంట్లో చాలా లెక్కింపులు లేకపోతే ఇటువంటి ప్రాసెస్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఒక పరిశ్రమని ఇంకో పరిశ్రమ, రెండు స్టీల్ మినిస్ట్రీ అండర్లో ఉండే పరిశ్రమల్ని మెర్జ్ చేయడానికి దీర్ఘకాలం అక్కర్లేదు. ఇది దేని మీద ఆధారపడి ఉంటుందంటే కీలకంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, Chandrababu naidu గారు, Pawan Kalyan గారు జోక్యం చేసుకొని నేరుగా ప్రధానమంత్రి గారితో లేదా ఫైనాన్స్ మినిస్టర్ తోటి మాట్లాడి క్యాబినెట్ లో కానీ ఈ నిర్ణయం జరిగితే త్వరితగతినే ఈ సమస్య పరిష్కారం అవటానికి ఆస్కారం ఉంది. ఇది ప్రభుత్వం చేసే నిర్ణయం మీదే ఎంత సమయం పడుతుందని ఆధారపడి ఉంటుంది.